ఈ రోజు 132వ డివిజన్ జీడిమెట్ల గంగా ఎంప్లాయీ అసోసియేషన్ నూతన కమిటీ సభ్యులు కుతుబుల్లాపూర్లోని ఎమ్మెల్యే నివాసం కార్యాలయం వద్ద BRS LP whip MLA KP వివేకానందని మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేశారు. ఈ సందర్భంగా నూతనంగా కాలనీ అధ్యక్షులుగా ఎన్నికైన శ్రీనివాస, ప్రధాన కార్యదర్శి హరికాంత్లతో పాటు కమిటీ సభ్యులను ఎమ్మెల్యే అభినందించారు. అనంతరం వారు మాట్లాడుతూ కాలనీ అభివృద్ధిలో సంక్షేమ సంఘాల పాత్ర ఎంతో కీలకమని, సంక్షేమ సంఘాల సభ్యులు ప్రజలకు మరియు ప్రజాప్రతినిధులకు వారధిగా ఉన్నప్పుడే అభివృద్ధి సాధ్యమన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు కృష్ణయ్య, రమేష్, డిబి వర్మ, సంయుక్త కోశాధికారి రఘురామరెడ్డి, బాలాజీ, ట్రెజరర్ జీవన్ రెడ్డి, బంగారెడ్డి, ఆదిత్య తదితరులు పాల్గొన్నారు.